యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో శుక్రవారం రోజున ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పుట్టినరోజు సందర్భంగా స్థానిక మున్సిపల్ కార్యాలయ ఆవరణలో congress పార్టీ పట్టణ అధ్యక్షుడు ఎంఏ ఏజాజ్ ఆధ్వర్యంలో మున్సిపల్ సిబ్బందికి సుమారు 80 మందికి చీరలను పంపిణీ చేశారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో శుక్రవారం రోజున ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పుట్టినరోజు సందర్భంగా స్థానిక మున్సిపల్ కార్యాలయం ఆవరణలో congress పార్టీ పట్టణ అధ్యక్షుడు ఎంఏ ఎజాజ్ ఆధ్వర్యంలో మున్సిపల్ సిబ్బందికి సుమారు 80 మందికి చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలేరు నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తారని, పలకరింపులో ప్రేమతత్వం, ధైర్యం చెప్పడంలో అన్న నైజమని, జనహితమే లక్ష్యంగా రేపటి మార్పు కోసం జనం మధ్య జనం కోసం నడుస్తున్న ఐలన్నకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పిఎస్సిఎస్ డైరెక్టర్ కట్టగుమ్మల సాగర్ రెడ్డి, నాయకులు చింతలపాని శ్రీనివాసరెడ్డి, ఎండి జైనుద్దీన్, మల్లెల శ్రీకాంత్, పాము అనిత, కలకుంట్ల లోకేష్, జూకంటి సంపత్, సుంకరి విక్రమ్, కాసుల భాస్కర్ మరియు మున్సిపల్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
కట్ చేయి, కట్ చేయి.
బీర్ల ఐలయ్య గారి నాయకత్వం జై congress. బీర్ల ఐలయ్య గారి నాయకత్వం జై congress.
ఒక నిమిషం.
తినమ్మా.
ఓకే.
ప్రతి ఒక్కరు తీసుకోరి. ఆ మిగతాయి కూడా ఎవరైనా లేని వాళ్ళు అందరు ప్రసాద్ శివ పక్కన దా లోకేష్, మీరు కూడా ఇయ్యరు. శివ నువ్వు పట్టుకున్నావా? బీర్ల ఐలయ్య గారి నాయకత్వం, బీర్ల ఐలయ్య గారి నాయకత్వం, జై బిర్లా, జై బిర్లా, బీర్ల ఐలయ్య గారి నాయకత్వం.
జై congress, జై congress, congress పార్టీ టైగర్ బీర్ల ఐలన్న గారి నాయకత్వం, టైగర్ బీర్ల ఐలన్న గారి నాయకత్వం.
చీరల పంపిణీ చేయడం జరిగినది. అన్నగారు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో అన్నగారు బీసీ కోటా నుండి తన పుట్టినరోజు సందర్భంగా మంత్రి పదవి రావాలని congress పార్టీ తరఫున కోరుకుంటున్నాను. అన్నగారు నిండు నూరేళ్లు ఇలానే దాన ధర్మాలు చేసుకుంటూ మంచి పేరు తెచ్చుకోవాలని ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేము అతనికి కృతజ్ఞత తెలియజేస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగినది.
అన్న
ఇదే విధంగా కొన్ని ఏండ్ల పాటు ప్రజలకు సేవ చేస్తూ జీవించాలని, మంచి హృదయం గల వ్యక్తి కాబట్టి ఆయన నిండు నూరేళ్ళు జన్మదినం జరుపుకుంటూ ప్రజాసేవ చేస్తూ, అలాగే వచ్చే సంవత్సరం వరకు ఇయ్యాలటి నుంచైనా సరే ఆయన మంత్రివర్యులుగా ఉండాలని ఆ లక్ష్మీనరసింహస్వామిని ఆకాంక్షిస్తూ మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆలేరు ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్పు పెద్దలు బీర్ల ఐలన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఆలేరు పురపాలక సంఘానికి మొత్తం ఎంతమంది పనిచేస్తారో ప్రతి సిబ్బందికి చీరల పంపిణీ కార్యక్రమం ఆయన ద్వారా చేయడం జరిగింది. వీళ్ళకే కాకుండా వీబీకేస్కు, ఆశా వర్కర్లకు, అంగన్వాడీలకు మొత్తం ఎంతమంది ప్రజలకు అందుబాటులో ఉండి ఎవరెవరు కష్టపడతారో నా పుట్టినరోజు సందర్భంగా వాళ్ళందరినీ గుర్తించి గౌరవించాలని చెప్పి ఒక చిన్న కానుకగా ఆయన ప్రతి ఒక్కరికి పేరు పేరున పంపడం నిజంగా ఇది చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే నాయకులు గెలిచే వరకే ఇలాంటి నాయకులను కార్యకర్తలను గుర్తిస్తారు, తర్వాత వాళ్ళ దారిన వాళ్ళు పోతారు. కానీ ప్రతి సంవత్సరము ఇలాంటి కార్యక్రమాలు చేయడం నిజంగా చాలా సంతోషం. ఆయన ఇలాగే ఆయురారోగ్యాలతో ఉండి వచ్చే సంవత్సరం వరకు మంత్రి పదవి కూడా ఆయన సాధించి, ఎందుకంటే ఒక బీసీ బిడ్డ ఆలేరు నియోజకవర్గంలో 24 గంటలు ఈరోజు ఎలక్షన్ లేకున్నా కూడా 24 గంటలు ప్రజల కోసం ఈరోజు మన ఇక్కడ తుర్కపల్లి మండలంలో ఈరోజు ముఖ్యమంత్రి గారి కార్యక్రమం పెట్టి సుమారు 1500 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. అలాగే రాబోయే రోజులలో ఇంకా ఎన్నో ఆలేరు నియోజకవర్గానికి ఆయన కార్యక్రమాలు చేసి సుఖ సంతోషాలతో ఆలేరు నియోజకవర్గం ఉంచుతాడు చూడాలని చెప్పి దేవుడు ఆయనకు కూడా ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను.